హలో అండి, హాయ్ అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకు అంటే మనం మ్యాచింగ్ బ్యాంగిల్స్ కానీ, మ్యాచింగ్ శారీ ఫాల్ కానీ, మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కానీ, మ్యాచింగ్ లైనింగ్ కానీ, మ్యాచింగ్ శారీ పెట్టికోట్ కానీ ఇలాంటివి అక్కడక్కడ అక్కడక్కడ ఒక దగ్గర లేకుండా ఒక దగ్గరికి వెళ్ళాల్సిన పనే లేదండి. అన్నీ కూడా మన షాప్లోనే ఉంటాయని మీకు తెలుసా? ఈ విషయాలన్నీ చాలా డేస్ నుంచి మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను, కానీ మళ్ళీ చేద్దాం వీడియో, మళ్ళీ చేద్దాం, మళ్ళీ చేద్దాం అని అలా పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నాను అనమాట. మన దగ్గర వచ్చేసి శారీ ఫాల్స్, అలాగే sari petticoats, leggings, chunnis, linings, blouse pieces, bangles, fancy items, stickers, fancy items అన్నీ కూడా ఉంటాయి. అలాగే శారీస్ ఉంటాయి, నార్మల్ శారీస్ ఉంటాయి, పార్టీవేర్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే మగ్గం వర్క్ ఉంటుంది, కం కంప్యూటర్ వర్క్ ఉంటుంది, all party wear dresses stitching అనేది ఉంటుంది. హాఫ్ శారీస్ అన్నీ కూడా, కల్లి లెహంగా, కల్లి టాప్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అనేది మన దగ్గర ఉంటుందండి. మీరు ఇంకా ఏమి లేదు, ఒక శారీ తీసుకోవాలి, స్టిచ్చింగ్కి ఇచ్చేసుకోవాలి అనమాట, అంతే. బ్యాంగిల్స్ మ్యాచింగ్ శారీకి బ్యాంగిల్స్తో సహా అన్నీ కూడా మీకు అందుబాటులో అనేది ఉంటాయి అన్నమాట మన షాప్లో. అలాగే లెగ్గిన్ కావాలి అన్నా తీసుకోవచ్చు, చున్నీ కావాలి అన్నా తీసుకోవచ్చు, సేమ్ మ్యాచింగ్ అనేది కూడా ఉంటుంది. మీకు మీ దగ్గర టాప్స్ ఒకవేళ ఉండి లెగ్గిన్స్ అనేది లేకున్నా కూడా మన దగ్గర నుంచి అనేది తీసుకోవచ్చు. అలాగే నైటీలు తీసుకోవచ్చు, బ్లౌజ్ పీసెస్ స్టాండ్లలో ఉంటాయి, అలాగే నార్మల్ పీసెస్ కూడా ఉంటాయి. ఎనభై సెంటీమీటర్లు ఉంటే వన్ మీటర్ ఉంటుంది, అలాగే టాన్లలో ఉంటుంది. టాన్లలో కూడా టాప్స్కి కూడా అది క్లాత్ అనేది కాటన్ అనేది ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఉంటాయండి. అలాగే బ్యూటీ పార్లర్కి సంబంధించింది కూడా హైదరాబాదులో ఉన్న వాళ్ళు ఎవరైనా, నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరేనండి, మన షాప్కి అనేది విజిట్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే ఎక్కడ అనేది కూడా నా నెంబర్కి అనేది కాంటాక్ట్ అవుతే నేను చెప్తానండి. కొంపల్లి దగ్గరలో అండి, మనకి కొంపల్లి దగ్గరలో Angadipeta bus stop back side అనమాట. ఇది దగ్గరలోనే ఉంటుంది. వాకబుల్ అంటే ఒక్క వన్ మినిట్లో సర్వీస్ రోడ్ దాటగానే మన షాప్ అనేది ఉంటుంది. Angadipeta bus stop back side, మనం సికింద్రాబాద్ వెళ్ళే రూట్లో అనమాట, అంగడిపేట బస్ స్టాప్, ఓకేనా. అది ఎక్కడ ఏంటి అనేది కూడా నేను పెడతానండి, గూగుల్లో సెర్చ్ చేసుకొని రావచ్చు మన షాప్కి అనేది. హైదరాబాద్ దగ్గరలో అంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు, లేదా నెక్స్ట్ నా వీడియో అనేది చూసిన వాళ్ళు ఎవరైనా మన షాప్కి అనేది విజిట్ చేయాలి అని అనుకుంటే కూడా వచ్చి మీకు కావాల్సిన ఐటమ్స్ అనేది మన షాప్లో తీసేసుకోవచ్చు అనమాట. అలాగే ఫేషియల్స్, వ్యాక్స్ అన్నీ కూడా ఉంటాయండి. పెడిక్యూర్, మ్యానిక్యూర్, హెయిర్ స్టైల్స్ రెడీ చేసుకోవడం, శారీ కట్టించుకోవడం, డ్రాపింగ్ అన్నీ కూడా ఉంటాయన్నమాట మన దగ్గర. ఓన్లీ ఫర్ లేడీస్, ఓకేనా friends? Only for ladies. Ladies ఎవరైనా రావచ్చండి మన షాప్కి అనేది. కావాలి అనుకున్న వాళ్ళు శారీస్ కానీ ఏవైనా సరే, మీకు ఏ శారీస్ అయినా సరే, ఏ ఐటమ్స్ అయినా సరే మీకు నచ్చితే మన షాప్కి అనేది విజిట్ అనేది చేయొచ్చు. అంగడిపేట అంగడిపేట బస్ స్టాండ్ ఆపోజిట్లో ఎగ్జాక్ట్ లైఫ్ స్టైల్ బిల్డింగ్ ఉంటుందండి. లైఫ్ స్టైల్ బిల్డింగ్ ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్ మన షాప్ దేవి బ్యూటీ పార్లర్ అనేది ఉంటుంది. అక్కడ ఉండి చూస్తే కూడా మనకి కనిపిస్తుంది అనమాట షాప్ అనేది, ఓకేనా? ఎల్లో కలర్ బోర్డులో ఉంటుందండి. మనకి ఫ్లెక్సీ కూడా ఎల్లో కలర్లో ఉండి మనకి రెడ్ కలర్లో అనేది అక్షరాలు అనేది ఉంటాయన్నమాట. Devi beauty parlour and boutique అనేది. మీకు మీకు ఏదైనా ఏ టైంలో ఏదైనా ఇష్టమైనా సరేనండి, నాకు దగ్గరలో ఉన్న మీకు ర్యాపిడో కావాలి అన్నా కూడా ర్యాపిడోలోనైనా సరే మీరు బుక్ చేసుకున్నవి పంపించేస్తాను. పోస్ట్లో కావాలంటే పోస్ట్లో, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మ్యాచింగ్ శారీ మన దగ్గరే ఉంటుంది. అలాగే బ్యాంగిల్స్ మన దగ్గరే ఉంటుంది, శారీ ఫాల్ ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఉంటుంది, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, ఆల్ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. ఇంకా స్టిక్కర్, మ్యాచింగ్ స్టిక్కర్ ఉంటుంది. ఏం కావాలండి ఇంకా, దండలు ఉంటాయి, నక్లెస్లు ఉంటాయి, అన్నీ కూడా మన షాప్లోనే ఉన్నప్పుడు ఇంకా అక్కడ ఇక్కడ ఎందుకండి వెతుక్కోవడం. మన షాప్కి అనేది విజిట్ అనేది చేసి అందరూ కూడా చూడండి, మీకు నచ్చితే తీసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికే చాలా వరకు మెటీరియల్ అనేది పెంచానండి. ఇంకా ఇప్పుడు కొత్తగా అనేది షాప్ షిఫ్ట్ అయ్యి పెడుతున్నాను. ఒక సిక్స్ మంత్స్ లోపు మొత్తం ఇంకా ఎక్కువ మెటీరియల్ అనేది పెంచి మీకు నచ్చిన డిజైన్స్ తక్కువ ప్రైస్లోనే ఇవ్వడానికి అనేది అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా జెన్యున్ జెన్యున్ ప్రోడక్ట్ అండి మన దగ్గర, అంటే ఫేక్ అనేది కానీ ఒక మోడల్ చూపించి ఒక మోడల్ మోడల్ పార్సిల్ అనేది పంపించడం అనేది అస్సలు ఉండదన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఒకటేసారి కొనుక్కొని ఇంకా అవసరం లేదనడం కాదు. మీ ఇంట్లో ఏ చిన్న చిన్న అకేషన్స్ అయినా సరేనండి, మన మనకు సంబంధించిన మెటీరియల్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశంతో నేను మీకు జెన్యున్ ప్రోడక్ట్ అనేది అందిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ప్రోడక్ట్ ఏదైనా సరే మీరు కావాలి అనుకుంటే మాత్రం అది స్క్రీన్ షాట్ తీసి పెట్టి మా దగ్గర ఉందని నేను మెసేజ్ రిప్లై ఇచ్చినప్పుడు మాత్రమే పేమెంట్ అనేది చేసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ అండి. Thank you so much.